చిత్తా నక్షత్ర జాతకులారా, మారేడు చెట్టును పూజించండి.
సుఖం సంతోషం పొందండి.
శుభాలు, లాభాలు, సంపదలు పొందండి. మీరు పులిలాగా చురుకుగా ఉంటారు.
ఉత్తర ఉత్తరాభాద్ర
భరణి, పుబ్బ, పూర్వాషాఢ, మృగశిర, చిత్త, ధనిష్ట ఈ నక్షత్రాల వారితో స్నేహం వద్దు, వివాహం వద్దు. చిత్త ఒకటవ పాదం, రెండవ పాదం కన్యారాశి. మీ అదృష్ట సంఖ్యలు ఐదు, తొమ్మిది. మీ అదృష్ట రంగులు ఎరుపు రంగు, ఆకుపచ్చ రంగు. చిత్త మూడవ పాదం, నాలుగవ పాదం తులారాశి. మీ అదృష్ట సంఖ్యలు ఆరు, తొమ్మిది. మీ అదృష్ట రంగులు ఎరుపు రంగు, తెలుపు రంగు.